నమస్కారం. సిఎల్ఎఫ్ రెగ్యులర్ మీటింగ్లో అన్ని ఎంట్రీ చేసాం. లాస్ట్ స్టెప్ సెటిల్మెంట్ మిగిలింది. సెటిల్మెంట్ పైన క్లిక్ చేసాం. ఇక్కడ ముందు వివో నేమ్ సెలెక్ట్ చేయాలి. వివో నేము ఎప్పుడు కనిపిస్తుంది అంటే వివో అన్మ్యాప్ అయినప్పుడు, అది కూడా పెండింగ్ స్టేటస్తో అయినప్పుడే మనకి ఇక్కడ వివో నేమ్ కనిపిస్తుంది. పెండింగ్ స్టేటస్తో వివోని అన్మ్యాప్ చేసినప్పుడు ఇక్కడ వివో నేమ్ కనిపిస్తుంది. ఆ వివోకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, సిఎల్ఎఫ్తో జరపబడిన లావాదేవీలను సెటిల్మెంట్ చేయాలి. ఇక్కడ అన్ని ఎంట్రీలు చేశాక సేవ్ బటన్ క్లిక్ చేయాలి. కానీ ఇక్కడ ఏ వివో నేమ్ కనిపించటం లేదు. సిఎల్ఎఫ్లో వివోని అన్మ్యాప్ చేయలేదు, పెండింగ్ స్టేటస్తో చేయలేదు. బ్యాక్ వెళ్దాం, హోమ్ పైన క్లిక్ చేద్దాం, త్రీ డాట్స్ పైన క్లిక్ చేద్దాం, వ్యూ లాస్ట్ మీటింగ్ చూద్దాం. మనకు సమ్మరీ కావాలి. ఇక్కడ సమ్మరీ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ సమ్మరీ క్లిక్ చేస్తే మనకి సమ్మరీ డౌన్లోడ్ అవుతుంది. బ్యాక్ వెళ్దాం. ఇప్పుడు మీటింగ్ని క్లోజ్ చేద్దాం. మీటింగ్ క్లోజ్ చేయడానికి త్రీ డాట్స్ పైన క్లిక్ చేద్దాం. త్రీ డాట్స్ పైన క్లిక్ చేద్దాం. లిస్ట్ ఆఫ్ మీటింగ్స్ని క్లిక్ చేద్దాం. మీటింగ్ లిస్ట్ కనిపిస్తుంది, కట్ ఆఫ్ రెగ్యులర్ కనిపిస్తుంది. అన్ని ఎంట్రీలు చెక్ చేసి మీటింగ్ని క్లోజ్ చేయవచ్చు. మనకు ఒక పాపప్ వచ్చింది, are you sure want to close this meeting? Okay చేద్దాం. మన మీటింగ్ క్లోజ్ అయింది.